Hi everyone, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి స్పేస్ సిల్క్. నేను ప్యారప్ చేసిన శారీ కూడా స్పేస్ సిల్క్. ఇందులో ఇది నేను కస్టమైజేషన్ చేయించుకున్నాను. శారీ ఓవరాల్గా ఇలా బ్లాక్ థ్రెడ్ పైపింగ్ అనేది చేయించుకున్నాను. నేను బ్లాక్ బ్లౌజ్తో ప్యారప్ చేసుకున్నాను కాబట్టి బ్లాక్ థ్రెడ్ పైపింగ్ అనేది చేయించుకున్నాను. ఇష్టం, ఎవరిష్టం వాళ్ళు. నార్మల్గా ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా లేస్ వేసుకున్నా కూడా ఓకే, లేకపోతే ఇట్లా పైపింగ్ కూడా ఓకే. నాకు ఇట్లా థ్రెడ్ పైపింగ్ చేయించుకోవాలని ఎప్పటి నుంచో ఉంది, సో అందుకోసం అని చెప్పేసి అయితే చేయించుకున్నాను. ఇప్పుడు ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. వితౌట్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ అయితే మనకు కాస్ట్ ఎక్కువ పడుతుందని చెప్పేసి వితౌట్ బ్లౌజ్లోనే తీసుకున్నాను. ఎందుకంటే విత్ బ్లౌజ్ అయితే సేమ్ సెల్ఫ్ యూనిఫామ్ లాగా ఉంటుంది కాబట్టి ఎవరు తీసుకోరు. ప్లస్ మనకు ఆ క్లాత్ వేస్ట్ అయిపోతుంది. ఆ క్లాత్కి కూడా మనకు ప్రైస్ శారీకి ఎక్స్ట్రాగా యాడ్ అవుతాయి కాబట్టి కాస్ట్ ఎక్కువ పడుతుంది శారీ. అందుకోసం అని చెప్పేసి అవైతే తీసుకురాలేదు. ఇప్పుడు నేను చూపించేటి అన్నీ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంటాయి, అంటే మినిమం శారీ శారీ కన్ఫామ్గా ఉంటాయి. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి కలర్స్. ఇవి హండ్రెడ్ పీసెస్ వన్ బేల్ తీసుకొచ్చాను. వన్ బేల్లో నిన్న ఆల్రెడీ ట్వంటీ శారీస్ ఏమో సేల్ అయినాయి. ఇప్పుడు మార్నింగ్ నుంచి కూడా ఒక ట్వంటీ శారీస్ వరకు సేల్ అయినాయి. ఇప్పుడు నేను మ్యాక్సిమం ఉన్న కలర్స్ వరకు అయితే చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు క్లియర్గా కలర్ చూసి చెక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇది మంచి రామా గ్రీన్ కలర్. ఈ రామా గ్రీన్ కలర్ శారీస్ వచ్చేసి మినిమం సేమ్ ఒక టెన్ శారీస్ వరకు ఉన్నాయి. Rama green same ten saris ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మనకు లాంగ్ ఫ్రాక్ కస్టమైజేషన్స్కి కానీ ఇట్లా టూ త్రీ అవసరం పడతాయి. కావాలనుకున్న వాళ్ళు అట్లా సేమ్ తీసుకోండి. శారీ పర్పస్లో అయినా కూడా సేమ్ కావాలనుకుంటే కలర్ టెన్ శారీస్ ఉన్నాయి. Price only two eighty free shipping. Price only two eighty free shipping. మంచి కనకాంబరం అండ్ గోల్డ్ షైనింగ్, కనకాంబరం and gold shining, lavender, lavender and silver షైనింగ్తో ఉంది. చాలా బాగుంది sari. Only two eighty free shipping. Yellow madam, ఈ ఎల్లో శారీస్ కూడా ఒక త్రీ ఫోర్ వరకు ఉంటాయి. ఎవరికైనా సేమ్ కావాలనుకుంటే తీసుకోవచ్చు. Yellow, navy blue, black shade and navy blue, పింక్, పింక్ అంటే మరి డార్క్ పింక్ కూడా కాదు, గోల్డ్ అండ్ పింక్ డబల్ షేడ్లో ఉంది. Green madam, only two eighty free shipping madam. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. నాకే అసలు ఈ శారీ ఫ్రీ షిప్పింగ్ అస్సలు కుదరదు, కానీ అయినా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను మేడం. ఎందుకంటే మేబీ ఏమైనా లైట్ వెయిట్గా ఉంటుంది కదా, మనకు షిప్పింగ్ ఛార్జెస్ ఏమన్నా తక్కువ పడతాయి అని చెప్పేసి. ఎందుకంటే అసలు ఫ్రీ షిప్పింగ్ కూడా రాదు ఆ కాస్ట్కి. చాలా అంటే చాలా reasonable price, only two eighty. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మేడం. శారీస్ అయితే చాలా బాగున్నాయి. Space silk, chiffon space silk madam ఇది. ఎందుకంటే మీకు డౌట్ వస్తుంది ఒరిజినల్ స్పేస్ సిల్క్ ఏం స్పేస్ సిల్క్ అని చెప్పేసి. ఇది ఒరిజినల్ స్పేస్ సిల్క్. ఇది ఇప్పుడు నేను ప్యారప్ చేసింది కూడా ఒరిజినల్ స్పేస్ సిల్క్. ఇది సేమ్ ఇప్పుడు నేను ప్యారప్ చేసిన క్లాత్ అనేది సేమ్ మేడం. ఇందులో కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇది chiffon space silk. Chiffon space silk వచ్చేసి ఇట్లా మీకు మిడిల్లో కొంచెం లైన్స్ వస్తున్నట్టు ఉంది కదా, ఇది చిఫాన్ స్పేస్ సిల్క్ అంటారు. ఇదేమో ప్యూర్ స్పేస్ సిల్క్. డిఫరెన్స్ అయితే ఇలా ఉంటుంది. ఏదైనా సరే టూ ఎయిటీ. ఈ ప్యూర్ స్పేస్ సిల్క్ ఏంటంటే బాగా జారుతుంది క్లాత్ వచ్చేసి. ఈ చిఫాన్ స్పేస్ సిల్క్ వచ్చేసి అంతగానం జారదు, కానీ మంచిగా ఉంటుంది, సేమ్ దానిలాగానే ఉంటుంది మేడం. కాకపోతే కొంచెం లైన్స్ వస్తాయి ఇట్లా మిడిల్లో అంతే. Chiffon space silk the best చెప్పాలంటే, ప్యూర్ స్పేస్ సిల్క్ కన్నా అది అసలు ఆగది. ఒరిజినల్ స్పేస్ సిల్క్ అయితే cloth. Only two eighty free shipping. చక్కగా స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి మేడం. చాలామంది ఆర్డర్ ఎలా చేయాలి అని కాల్స్ చేస్తున్నారు. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేసరికి అయితే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ నాది మొబైల్ నెంబరు అండ్ వాట్సాప్ కూడా అదే, ఫోన్పే నెంబర్ కూడా అదే మేడం. ఆ నెంబర్ని మీరు ఫిట్ చేసుకొని వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ శారీ అయితే ఓకే చేసుకున్నారో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఆ ఫోటో నాకు వాట్సాప్ చేయండి. ఆ ఫోటో నేను చూసిన తర్వాత శారీ అవైలబుల్ అని నేను మెసేజ్ చేస్తాను. ఒకవేళ ఇక్కడ ఉంటే మనకు సెల్ కాకపోతే అది అవైలబుల్ ఉంటే మీరు అప్పుడు పేమెంట్ చేసేయండి. ఫోన్పే నెంబర్ కూడా అదే, ఫోన్పే నెంబర్ కూడా అదే. ఫోన్పే చేసేసి అది స్క్రీన్ షాట్ పెట్టండి. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత నా మీరు అడ్రస్ పంపిస్తే నేను కొరియర్ చేస్తాను మేడం.
మేడం ఇప్పుడు ప్రజెంట్ చూపిస్తున్న శారీస్ ఎంతైతే ఉన్నాయో ఇంతే ఉన్నాయి శారీస్. ఆల్మోస్ట్ బేల్ తీసుకొస్తే దాదాపుగా చాలా సేల్ అయినాయి, సగం వరకు సేల్ అయినాయి. అంటే కలర్స్ కూడా రిపీట్ రిపీట్ వచ్చినాయి అనుకోండి. ఆల్మోస్ట్ ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. Only two eighty free shipping. Space silk, original space silk, chiffon space silk అన్నీ మిక్స్ ఉన్నాయి మేడం. నేను original space silk, chiffon space silk అని చెప్పేసి మీకు వేరియేషన్ చూపించి ఇస్తున్నాను. ఆల్మోస్ట్ మీరు ఇదే స్పేస్ సిల్క్ అని కూడా అనుకుంటారు కావచ్చు, కానీ నేను అట్లా ఏం చెప్తలేను. ఎందుకంటే మ్యాక్సిమం స్పేస్ సిల్క్లో చిఫాన్ స్పేస్ సిల్క్ ఉంటుందని చెప్పేసి అసలు చాలామందికి తెలియదు. నేను మీకు వేరియేషన్ అయితే చూపించాను, చూసుకొని తీసుకోండి. కానీ చాలా బాగుంది క్లాత్. చిఫాన్ స్పేస్ సిల్కే the best, ఎందుకంటే ఇది జారకుండా ఉంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒరిజినల్ స్పేస్ సిల్క్ అయితే హ్యాండిల్ చేయడానికి నానా కష్టాలు పడాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న కలర్స్ డబల్ డబల్గా, అంటే ఒక్కొక్క కలర్ రెండు మూడు కావాలనుకున్న వాళ్ళు కూడా తీసుకోండి. Only two eighty free shipping madam. Madam colours ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ఇంత రీజనబుల్ ప్రైస్ ఇచ్చినా కూడా లైక్ చేయకపోతే ఎట్లా? చాలా బాగున్నాయి శారీస్, మంచి reasonable price. Price only two eighty free shipping. Please కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మంచి మంచి శారీస్ అయితే నేను తీసుకొస్తాను, అంటే డిఫరెంట్ ఆఫ్ మోడల్స్. ఈ శారీస్ టెన్ శారీస్ వరకు ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు మీకు ఎన్ని అవసరం ఉంటే అన్నీ తీసుకోండి, ఓకేనా? Thank you all.